నమస్తే, welcome to Legend TV. గత కొంతకాలంగా దాదాపు 2 నెలల నుంచి ఏదైతే SC వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చిన తర్వాత ఒక పెద్ద ఎత్తున అటు మాలలు ఇటు మాదిగలు ఇద్దరి మధ్య అయితే ఒక రగడైతే రాజుకున్న పరిస్థితి కనపడతా ఉంది. దీనికి సంబంధించి అటు మాదిగలేమో ఖచ్చితంగా మాకు SC వర్గీకరణ కావాల్సిందే, SC వర్గీకరణ అయ్యేంత వరకు మేము కొట్లాడతాం, రాష్ట్ర ప్రభుత్వం మాకు హామీ ఇచ్చింది. సో గత అసెంబ్లీ ఎన్నికల్లో Revanth Reddy గారు చెప్పడం జరిగింది, SC వర్గీకరణ మొట్టమొదట తెలంగాణలో అమలు చేస్తామని. సో దాని తర్వాత పంజాబ్లో ఆల్రెడీ అమలైన పరిస్థితి మన అందరికీ తెలిసిందే. మరి ఈ నేపథ్యంలో మాదిగలందరూ కూడా ఎందుకు Revanth Reddy SC వర్గీకరణ వెనక ఎందుకు సైలెంట్ గా ఉంటా ఉన్నాడు అనేది పెద్ద చర్చ జరిగింది. దీని మీద రకరకాల అనుమానాలు కూడా రావడం జరిగింది. అంటే మాలలు చాలా మంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి మినిస్టర్లు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, సో వాళ్ళు కొంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తా ఉన్నారు. అటు ఢిల్లీ స్థాయి నుంచి కూడా ఇన్ఫ్లుయెన్స్ జరుగుతూ ఉంది. అందుకే Revanth Reddy దీని మీద మాట్లాడట్లేదు, మౌనంగా ఉన్నారంటూ కూడా మాదిగలు మాట్లాడిన పరిస్థితి కనపడతా ఉంది. ఎట్లయినా కూడా SC వర్గీకరణ చేయాలంటూ ఇటు మాదిగలు అంటా ఉంటే అటు మాలలు ఇది రాజ్యాంగబద్ధం కాదు, ఖచ్చితంగా SC వర్గీకరణ చేస్తే చాలా అన్యాయం అవుతుంది, మళ్ళీ కూడా ఇది హైకోర్టు సుప్రీంకోర్టులో కొట్టేస్తారంటూ కూడా వాళ్ళు ఆపోజిట్ గా మాట్లాడిన పరిస్థితి మనం అందరం చూసాం. ఇటు మాదిగలు ఇటు మాలలు వర్సెస్ అన్నట్టుగా ఈ ఇష్యూ జరిగింది. కొన్ని రోజులైతే ఇది బీజేపీ అండ్ కాంగ్రెస్ ఇష్యూ అంటూ కూడా కొంతమంది మాట్లాడిన పరిస్థితి. మరి ఇవాళ అసెంబ్లీ సమావేశంలో అసెంబ్లీ సాక్షిగా మళ్ళీ Revanth Reddy గారు ఈ వర్గీకరణ అంశం గురించి మాట్లాడినట్టుగా తెలుస్తా ఉంది. దీంట్లో ప్రధానంగా ఆయన చెప్పిన విధానం అంటే 30 సంవత్సరాలుగా జరుగుతున్న అటు మాలలు కావచ్చు, ఇటు మాదిగలు కావచ్చు, అటు ఉపకులాల విషయంలో కూడా చాలా అన్యాయం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు ఇప్పటి వరకు కూడా. సో మొట్టమొదట యాజ్ ఏ సీఎంగా నేను దీన్ని ఆమోదిస్తా ఉన్నాను, ఖచ్చితంగా ఈ SC వర్గీకరణ బిల్లు ప్రతి ఒక్కళ్ళు కూడా సానుకూలంగా ఉంటారంటూ కూడా ఆశిస్తున్నా అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. కొంత ఒక్కొక్క టైంలో అయితే ఖచ్చితంగా ఇది అమలు చేయడం అనేది నా జన్మ ధన్యం అవుతా ఉంది, ఖచ్చితంగా దీన్ని నేను ఒక డైరీలో నోట్ చేసుకునే పరిస్థితి కూడా కనపడతా ఉంది అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించిన పరిస్థితి మనం చూసాం. సో దీనికి సంబంధించి అసలు అటు మాలలు కావచ్చు, ఇటు మాదిగ నాయకులు కావచ్చు, ఇటు ఉపకులాల నాయకులు కావచ్చు, అలాగే బీసీలు చాలా మంది పెద్ద ఎత్తున ఇటు మాదిగలకి సపోర్ట్ గా వచ్చారు SC వర్గీకరణకు సంబంధించి. అసలు ఏమనుకుంటున్నారు? సో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం తెలంగాణ పృథ్వీ అన్నకైతే ఫోన్ చేద్దాం, ఆయన మాటల్లో తెలుసుకుందాం అసలు దీనికి సంబంధించి. సో ఈ బిల్లు ప్రవేశపెట్టిన దానికి ప్రధాన కారణం కానీ వీటి గురించి కూడా. సో దీనికంటే ముందు గాలి వినోద్ సార్ అయితే ఫోన్ చేస్తా ఉన్నారు. ఈయన కూడా మన ఛానల్లో చాలా అంశాల మీద ఈ వర్గీకరణ అంశాల మీద చాలా సార్లు గాలి వినోద్ సార్ కూడా మనతో మాట్లాడిన పరిస్థితి కనపడతా ఉంది. సో సార్ నమస్తే సార్.
హలో, నమస్తే నమస్తే.
సార్ ఎలా ఉన్నారు?
బాగున్నా బాగున్నా.
సార్, నేను ఒక లైవ్లో ఉన్నాను. ఒక విషయం మాట్లాడదామని చేశా మీకు. అయితే ఈ వర్గీకరణ అంశం మనం చాలా ఎపిసోడ్ల కింద మనం మాట్లాడాం.
అవును.
సో ఫైనల్గా ఈరోజు Revanth Reddy గారు బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో మన ఆయన కూడా చెప్తా ఉన్నారు, 30 సంవత్సరాల పోరాటానికి ఇది ఒక నా జన్మానికి ధన్యమైనట్టుగానే అంటూ కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. సో మీరేం చెప్పదలుచుకున్నారు సార్?
ఆయనకు ఈ సందర్భంగా కోటి మంది దళితుల పక్షాన నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
సార్
ఎందుకంటే ఇది ఒక్క మాదిగ సమస్య కాదు, ఇది దళితులందరి సమస్య.
అవును అవును సార్.
కాబట్టి దళితులందరి పక్షాన నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ విజయాన్ని అమరవీరులకు అంకితం చేయాలి. ఏ ఒక్కరి వల్ల వచ్చిన విజయం కాదు ఇది.
సార్ సార్
మొత్తం యావత్తు దళిత సమాజం అంతా కూడా వర్గీకరణ మాకు అండగా నిలబడాలని చెప్పింది. తర్వాత టోటల్ పౌర సమాజం కూడా వర్గీకరణ అండగా నిలబడ్డది.
అవును.
సో కాబట్టి ఇవాళ వర్గీకరణకు అండగా నిలబడ్డ పౌర సమాజానికి అట్లాగే కోటి మంది దళిత సమాజానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా Revanth Reddy గారికి, ముఖ్యంగా CM Revanth Reddy గారికి, కాంగ్రెస్ పార్టీకి, రాహుల్ గాంధీకి అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మా 30 ఏళ్ల కాలం నెరవేరింది. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకా 5% విద్యావంతుల కోసం జరిగిన పోరాటానికి ముగింపు పలుకుదాము. ఇంకా 95% ఏదైతే దళితులు ఉన్నారో వాళ్ళకి అనేక సమస్యలు ఉన్నాయి. బ్యాక్లాగ్ పోస్టుల సమస్య ఉంది, సప్లాన్ సమస్య ఉంది, అలాగే భూమి లేని వాళ్ళకు భూమి సమస్య ఉంది, రోడ్లు, గ్రామ పంచాయతీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్ని రంగాల్లో మాకు ఇవాళ వాటా రాలేదు.
రైట్.
సో ఆ వాటా కోసము ఐక్యంగా పోరాటం చేస్తాము.
రైట్
మాదిగా మాల ఉపకులాలతో కలిసి భవిష్యత్ కార్యాచరణను మేము రూపొందించుకుంటాము తప్పకుండా ఆ దిశగా.
సార్, అంటే మనం మాట్లాడుకున్నట్టుగా ఈ క్రిమి లేయర్ అంశం ఉందో, సో దాని గురించి కూడా ముఖ్యమంత్రి గారు ప్రధానంగా మాట్లాడినట్టుగా తెలుస్తా ఉంది. సో ఈ ఇంప్లిమెంట్ లో ఖచ్చితంగా క్రిమి లేయర్ అనేది కీలకం అవబోతుందా సార్ మీరు చెప్పినట్టుగా?
క్రిమిలేయర్ అనేది ఉండదు. ఎందుకంటే ఇది చట్టం, ఒకవేళ క్రిమిలేయర్ పెడితే చట్టం మళ్ళీ కోర్టుకు పోవాల్సి వస్తుంది.
రైట్
కోర్టులో అంటే రాజ్యాంగమే ఒప్పుకోలేదు. పార్లమెంట్ లో ముఖ్య ప్రధానమంత్రి కూడా మేము క్రిమిలేయర్ పెట్టమన్నాడు ఆయన.
రైట్.
సో రాష్ట్రంలో కూడా క్రిమిలేయర్ పెట్టే అవకాశమే లేదు. అక్కడెక్కడ కూడా చర్చలో క్రిమిలేయర్ గురించి పెద్దగా చర్చ రాలేదు.
రైట్.
కాబట్టి ఇవాళ 9% మాదిగా అండ్ అనుబంధ కులాలకు, 5% మాల అండ్ అనుబంధ కులాలకి, అట్లాగే 1% సంచార జాతులకి. అసలు సంచార జాతులకి 1% కేటాయించడం అంటే సామాజిక న్యాయానికి ఇలా పెద్దపీట వేయడం.
అవును
అంటే మోస్ట్ దళితులలో బ్యాక్వర్డ్ అయిన వాళ్ళ సంచార జాతులను గుర్తించడం.
అవును.
సో కాబట్టి Revanth Reddy గారు సామాజిక న్యాయ పునాదానికి వాళ్ళ పునాదులు వేశారు. దేశంలో ఒక దిక్సూచి అయితే ఇది ఈ చట్టం ఒక రోల్ మోడల్ అయితే.
రైట్ సార్, అంటే మాలలు చాలా ప్రెస్ మీట్లో కూడా మీరు కూడా చూశారు, చాలా ప్రెస్ మీట్లలో వాళ్ళు కూడా ఇది ఆమోదిస్తే ఖచ్చితంగా కోర్టులో కొట్టేస్తారు మళ్ళీని. సో గతంలో జరిగినట్టుగానే మళ్ళీ జరుగుతుంది, ఇది రాజ్యాంగబద్ధం కాదు అంటూ కూడా ఏదైతే మాలలు మాట్లాడారో, మరి ఇప్పుడు ఈ అమలు వెనక మరి మాలలు స్వాగతిస్తారు అనుకోవచ్చా లేకపోతే ఏంటి పరిస్థితి?
వ్యతిరేకించే వాళ్ళు ఉంటారండి. మాలల్లో అందరూ వ్యతిరేకించట్లేదు, కొంతమంది నాకు తెలిసి ఒక 10% మాలలు వ్యతిరేకిస్తున్నారు, 90% సమర్థిస్తున్నారు.
రైట్.
నేను ఇప్పుడు దాకా ఆంధ్రాలో కూడా, ఈవెన్ ఆంధ్ర ప్రాంతంలో కూడా అనేక మాలల సభల్లో మాట్లాడాను, మాదిగల సభల్లో మాట్లాడాను, తెలంగాణలో కూడా మాట్లాడాను.
Right right right
ఇవాళ వీళ్ళందరూ కూడా అంటే ఆంధ్ర వాళ్ళు కూడా మొన్న నేను మాట్లాడిన తర్వాత వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, ఏ వర్గీకరణ సమస్య పరిష్కరించుకుని రాజకీయ అధికారం అయిపోదాం మనము, అన్ని సమస్యలకు పరిష్కారం రాజకీయ అధికారం అనే అంశాన్ని మా అక్కడున్న మాలలంతా అంగీకరించారు.
sir. Right right
so కాబట్టి ఇవాళ ఇక్కడున్న మాలలు కూడా అందరూ అంగీకరించారు. కాబట్టి ఎక్కడ కూడా వ్యతిరేకత రాదు. ఏదో 5-10 మంది వ్యతిరేకించడం మాత్రం ఒరిగేది ఏం లేదు.
sir.
సుప్రీంకోర్టులో ఖచ్చితంగా ఈ చట్టం నిలబడుతుంది.
Sir అంటే ఇప్పుడు sir
ఎందుకు నిలబడుతుంది అంటే 2011 జనాభా లెక్కల ప్రకారంగా చేశారు. అంటే అర్థమైంది, ఇది సెన్సెస్ ఆఫ్ ఇండియా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదైతే సెన్సెస్ ఆఫ్ ఇండియా లెక్కలు ఖచ్చితంగా సుప్రీంకోర్టు గుర్తిస్తుంది.
right right right
ఖచ్చితంగా ఈ చట్టం నిలబడుతుంది, ఈ చట్టం కొట్టుడు పోదు.
సార్ అంటే ఇంకో సార్ ఒకటి సార్, అంటే ఇప్పుడు SC వర్గీకరణ జరగాలి జరగాలి అనుకున్నాం, జరిగింది SC వర్గీకరణ.
ఒక న్యాయ నిపుణుడిగా చెప్తాను.
మరి నెక్స్ట్ ఏంటి సార్, ఏం జరగబోతుంది? మరి SC వర్గీకరణ అమలు ఎలా ఉండబోతుంది? మరి దీని గురించి మీరు కొంత బ్రీఫ్ చేయాలి.
ఎందుకంటే ఇప్పుడు ఉన్నదే 5% ఉద్యోగాలండి, ప్రభుత్వ ఉద్యోగాలే లేవు కదా.
అవును
ఇప్పుడు మొత్తం ప్రైవేటీకరణ అయిపోయింది. సో కాబట్టి ఇవి ఏదో తూతూ మంత్రంగా ఉపయోగపడతాయి మా వాళ్ళకు. చదువుకున్న 5 విద్యావంతులకు 10% ప్రభుత్వ రంగం ఉంది, 90% ప్రైవేట్ రంగమే ఉంది కదా.
అవును
ఈ 90% ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు కాకుండా ఈ వర్గీకరణ ఈ పోరాటాలు చేయొద్దని నేను చెప్పినా కదా. నేను చెప్తూ ఆర్గ్యుమెంట్ అంతా ఏంటి, ఆఫ్టర్ ఒక 5% ప్రజల కోసం 30 ఏళ్ళు పోరాటం చేస్తే ఇంకా 90% ప్రజల యొక్క సమస్యల గురించి ఎంతకాలం పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను కృష్ణమాదిగ గారిని కూడా గతంలో నేను అడిగాను.
అవును అవును అవును
మనం చిన్న సమస్య కోసం 30 ఏళ్ళు పోరాటం చేస్తే మరి 90% ప్రజల కోసం ఎప్పుడు చేస్తాము?
sir.
కాబట్టి political power is the master key అని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా రాజకీయ అధికారం అనే దానికి ముందంజలా వేస్తూ మొత్తం దళిత సమాజంలో అన్ని సమస్యల పరిష్కారం రాజ్యాధికారమే. ఆ దిశగా అడుగులు వేసి రాజకీయ అధికారంలో వాటా సంపాదించి మాకు బ్యాక్లాగ్ పోస్టులు, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు, భూమిలో వాటా, సంపదలో వాటా, ఫార్మా రంగంలో వాటా, ఇండస్ట్రీలో వాటా, ఇట్లా అన్ని రంగాల్లో వాటా సంపాదించుకోవడమే మా దళితుల లక్ష్యంగా ఉంటుంది.
Right right
ఆ లక్ష్య సాధన కోసం ఖచ్చితంగా ఐక్యంగా పోరాటం చేస్తాము.
సార్ అంటే మళ్ళీ పోరాటాలనే తప్పదంటారా?
ఇది
ఈ జరిగినాక దీనికి ఫుల్ స్టాప్ అయితే SC వర్గీకరణకి?
తప్పదు, తప్పదు. పోరాటం అనేది ఎప్పుడు ఆగదు.
Right
ఇది ఎందుకు ఆగదంటున్నానంటే ఇది ఖచ్చితంగా కేవలం 5% ఉన్న విద్యావంతుల సమస్య కాబట్టి, ఇంకా 95% పేదలు దళితులుగా ఉన్నారు, భూమి లేకుండా ఉన్నారు, అవమానాలు పడుతున్నారు, అంటరానితనం ఎదుర్కొంటున్నారు, అనేక హింసలకు గురవుతున్నారు, రోజుకు హత్యలకు గురవుతున్నారు.
right right right
సాక్షాత్తు అయోధ్య పార్లమెంటు సభ్యుడే ఒక దళిత మహిళను చంపేసి నిర్దాక్షిణ్యంగా చంపేస్తే బోరున విలపిస్తే న్యాయం జరిగిన పరిస్థితి ఉంది ఈ దేశంలో.
right right right
so కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ పోరాటం చేయక తప్పదు. ఆ పోరాటం కాస్త రాజకీయ అధికారం వైపు వెళ్ళక తప్పదు. ఆ దిశగా ఇక మాలమాదిగలు వర్గీకరణ ఫుల్ స్టాప్ పెట్టి రాజకీయ అధికారం వైపు పోదామని చెప్పి నేను అప్పీల్ చేస్తా ఉన్నాను అందరినీ.
right. Thank you sir, thank you, thank you sir, thank you, thank you.
Thank you.
So అది ఏదైతే వర్గీకరణ అంశం అయితే ఇంకా క్లోజ్ చేసి ఇక రాజకీయ అధికారం కోసం మనం కొట్లాడదాం అంటూ కూడా Proffesor Gali Vinod సార్ అయితే మాట్లాడడం జరిగింది.